ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం తదితర గ్రామాల్లో ఎస్ఐ నాగార్జున రెడ్డి అక్రమ ఇసుకపై ఉక్కుపాదం మోపారు. ఈ సందర్భంగా పలు ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. అక్రమంగా ఇసుక తోడేసి గుంటలు పెడుతున్న వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేశారు. అనుమతి లేకుండా ఇసుక లోడితే చర్యలు తప్పవు అని ఆయన పేర్కొన్నారు. ఎవరు ఇసుక అక్రమంగా లోడరాదని ఆయన తెలిపారు. పలు ప్రాంతాల్లో ఆయన వాహనాలను తనిఖీ చేసి వాహనాలు పోలీస్ స్టేషన్ తరలించారు.
పల్లెటూరు కదా, పెద్ద పెద్ద బందోబస్తు తెంగుతారు. సబ్ డివిజన్ ఎన్ని తగలబడ్డది. తీసుకో.
ఇందుకూరుపేట మండలంలో పల్లిపాడు, ముదివర్తి గ్రామాల్లో ఇల్లీగల్ శాండ్ రీచ్లు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. శాండ్ రీచ్లు ట్రెస్పాస్ అయ్యి ట్రాక్టర్లతో ఇల్లీగల్ గా ఇసుక తీసుకోబోతున్నారు అని చెప్పేసి కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం జేసీబీతో ఆ దారులన్నింటినీ క్లోజ్ చేస్తున్నాం. ఫెన్సింగ్ కొట్టేసి ఆ దారులన్నింటినీ క్లోజ్ చేస్తున్నాం. దానివల్ల ఎవరు ట్రాక్టర్లు లోపలికి వెళ్లకుండా నిరోధించడానికి ఏర్పాటు చేస్తున్నాం. ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ట్రాక్టర్లు ఇల్లీగల్గా శాండ్ ట్రాన్స్పోర్ట్ చేస్తే వాటి మీద కేసు నమోదు చేసి ట్రాక్టర్లు సీజ్ చేసి కోర్టుకి పెట్టడం జరుగుతుంది. కాబట్టి కఠిన చర్యలు తీసుకుంటాం. కాబట్టి ఎవరు కూడా ఇల్లీగల్గా శాండ్ ట్రాన్స్పోర్ట్ చేయొద్దు. మన జిల్లాలో అవైలబుల్గా అనుమతి ఉన్నటువంటి రీచ్ల్లో శాండ్ అవైలబుల్గా ఉందని చెప్పేసి మన గౌరవ కలెక్టర్ గారు తెలియజేస్తున్నారు. పర్మిషన్ ఉన్న రీచ్ల్లోకి వెళ్ళేసి శాండ్ని కొనుక్కొని ట్రాన్స్పోర్ట్ చేయాల్సిందిగా తెలియజేయడం.